ఈరోజు సమాజం కొంచెం సమాజానికి కొంచెం ఉపయోగపడతాయని వేమన గారు, బద్దెన గారు, దూర్జటి గారివి, మారవ వెంకయ్య వారివి శతక పద్యాల గురించి మీ ముందుకి నేను ఇప్పుడు తీసుకొస్తున్నాను. అయితే ఈ పద్యాల ద్వారా సమాజంలో ఉన్నటువంటి కొన్ని రుగ్మతలు ఈ దూరం అవుతారని నేను ఆశిస్తూ నేను ఇవాళ ఈ పద్యాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుకొనగా తేనెటీగ గూర్చి తెరువరికి ఎద విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, ధనం ఎంత సంపాదించినా దాన్ని దానము చేయకుండా మీరు తినకుండా దాచుకొనవడం అది మీకు ఉపయోగం పడదు. తేనెటీగ పాపం ఎక్కడెక్కడో తిరిగి ఏ పువ్వుల పైన వాలి దానిలో ఉన్నటువంటి మకరందాన్ని తీసుకొచ్చి అది తేనెను తన రాబోయే తరాల వారికి ఇవ్వడానికి చూస్తుంటాయి. కానీ దారిలో పోతున్నటువంటి ఎవరో ఒక బాటసారికి అది కనబడగానే ఆ తేనె తొట్టును తీసి తేనెను దొంగిలించుకుపోతాడు. అందుకే నీ ధనం కూడా దాచి నీవు తినక దానం చేయక అట్లానే పెట్టుకొని ఉండడం వలన అది ఏ దొంగలో లేదు ప్రభుత్వము దోచుకుపోవచ్చు. కనుకని ఉన్నటువంటి ధనాన్ని దానం చేసి నీవు కీర్తివంతుడు అవుతావని దీని భావం. అందుకే ఈ పద్యాన్ని మీరు విని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.